ప్రతి క్రైస్తవునికి దేవుడిచ్చే పని నిత్యము నిలిచి ఉంటుంది. మనం నిజంగా దేవుని కార్యము చేస్తున్నట్లయితే ఆ కార్యము నిలిచి ఉంటుంది. మనము దేవుని ఫలములు ఫలిస్తుంటే ఆ ఫలమును స్థిరంగా ఉంటుంది. మనం చేస్తున్న దేవుని పనిని మనము ఫలించేది దేవుని ఫలాలని, మన సొంతము కాదని మనలో ప్రతి ఒక్కరూ రూఢి కలిగి ఉండాలి. ఆయన చిత్త ప్రకారము మనం నిజంగా దేవుని కార్యాలు చేస్తుంటే యేసు నామములో దేవుని మనము ఏమి అడిగినా దానిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు చెప్పినట్లు మనము చేస్తే మనము చెప్పినది ఆయన చేస్తాడు. యోహాను సువార్త 14:13 వచనంలో ఈ విషయాన్ని మనము గ్రహింపులోకి తీసుకోవచ్చు.